Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pulivendula ఫలితం వైసీపీకి గుణపాఠం, టీడీపీకి ఓ ప్రమాద సంకేతం. విజయం మనిషిలో మత్తెక్కిస్తుంది. ఓటమి నుంచి విఘ్నులు గుణపాఠం నేర్చుకుంటారు. మూర్ఖులు వితండవాదంతో తప్పుల్ని మరుగున పరచాలని అనుకుంటారు. ఓటమికి మించిన మిత్రుడు, గెలుపునకు మించిన శత్రువులు ఉండరు. అయితే ఆ రెండింటి మధ్య వ్యత్యాసాన్ని పసిగట్టే సున్నితత్వం ఉంటేనే వాటి విలువ తెలుస్తుంది. ఓటమికి కుంగిపోవడం, గెలుపుతో పొంగిపోవడం స్థితప్రజ్ఞుల లక్షణం కాదు. ఆటలోనే కాదు, జీవితంలోనూ గెలుపోటములు ఒక భాగం. అంతేగాని అవే జీవితం కాదు. ఓటమి సమయంలో నిరాశ నిస్పృహల కంటే సంయమనం, ఆత్మ పరిశీలన అత్యంత అవసరం. ఇప్పుడు వైసీపీకి ఈ రెండు ఎంతో అవసరం. 2024 సార్వత్రిక ఎన్నికలలో వైసీపీ ఘోర పరాజయం పొందింది. 151 అసెంబ్లీ సీట్ల నుంచి ఏకంగా 11 సీట్లకు పడిపోయింది. ఒక్కసారిగా స్వర్గం నుంచి నరకానికి పడిపోతే ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో బహుశా సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు ys jagan గద్గద స్వరంతో మాట్లాడినప్పుడు గ్రహించవచ్చు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వ తప్పిదాల కారణంగా ఏడాది కాలంలోనే వైసీపీ అనూహ్యంగా పుంజుకుంది. జగన్కు జనాదరణే వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలకు దారితీసింది. జగన్ పర్యటనలకు పోలీసుల కఠిన ఆంక్షలను చూసిన వారికి ఎవరికైనా ఇప్పుడు ఉప ఎన్నికలు ఎందుకు వచ్చాయో సులువుగా అర్థమవుతుంది. వ్యవస్థల పనితీరు గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే ఆరోగ్యానికి అంత మంచిది. ఎందుకంటే వైసీపీ విమర్శిస్తున్నట్టు ముఖ్యంగా పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్ని అధికారంలో ఉన్న టీడీపీనే నిర్వహించిందనే అభిప్రాయం రాజకీయాలకు అతీతంగా అందరిలో ఉంది. అయితే బహిరంగంగా ఈ వాస్తవాన్ని అంగీకరించడానికి కూటమి నేతలకు అధికారం అడ్డు వస్తుంది. కానీ ప్రజలు క్షేత్రస్థాయిలో వాస్తవాల్ని గ్రహించారు. పులివెందులతో పాటు ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికల్ని ఏ విధంగా నిర్వహించాలో ముందే ఒక నిర్ణయం తీసుకున్న తరువాతే వాటికి షెడ్యూల్ వెలువడినట్టుంది. ఎన్నికలు జరిగిన తీరు చూస్తే ఈ అభిప్రాయం బలపడుతోంది. కాబట్టి పులివెందుల, ఒంటిమిట్టలో జడ్పీటీసీ ఉప ఎన్నికలపై తక్కువ మాట్లాడుకుంటే మంచిది. ఇదే సందర్భంలో పులివెందులలో వైసీపీ తన తప్పిదాలని సరిదిద్దుకోవాల్సిన ఆవశ్యకతను ఈ ఎన్నికలు చెప్పకనే చెబుతున్నాయి. ఎంతో గుణపాఠాన్ని కూడా నేర్చుకోవాల్సి ఉంది. పులివెందుల వైఎస్ఆర్ కుటుంబ కంచుకోట అనేది అక్కడి ఎన్నికల ఫలితాలే అనేక సందర్భాలలో చెప్పాయి. కనుక ఆ చర్చ అనవసరం. అయితే వైఎస్ఆర్కు, ఆ తర్వాత ఆయన కుమారుడు వైఎస్ జగన్కు, రాజకీయ ప్రత్యర్థి అయిన చంద్రబాబుకు సొంత జిల్లాలో ఇలాంటి పరిస్థితి లేదు. ఉమ్మడి చిత్తూరు జిల్లా చంద్రగిరి నుంచి చంద్రబాబు నాయుడు ఇందిరా కాంగ్రెస్ తరఫున రాజకీయ ప్రస్థానం ప్రారంభించి చట్టసభలో అడుగుపెట్టారు. ఆ తర్వాత 1983లో తనకు పిల్లనిచ్చిన మామ ఎన్టీఆర్ స్థాపించిన టీడీపీకి వ్యతిరేకంగా అదే నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. సినీ రంగానికి చెందిన తన మామ రాజకీయాలలో రాణిస్తారని మొదట్లో చంద్రబాబు నమ్మలేదు. అందుకే టీడీపీలో ఆయన చేరకుండా కాంగ్రెస్లోనే కొనసాగడంతో పాటు ఇందిరాగాంధీ ఆదేశిస్తే మామ ఎన్టీఆర్పై కూడా పోటీ చేస్తానని బీరాలు పలికారు. కానీ ఎన్నికలలో ఓడిపోవడం, టీడీపీ అధికారంలోకి రావడంతో చల్లగా మామ పంచన చేరారు. అనంతరం చంద్రగిరి రాజకీయంగా తనకు సురక్షితం కాదని చంద్రబాబు పసిగట్టి బీసీలు ఎక్కువగా ఉండే కుప్పానికి మకాం మార్చారు. ఇప్పటి వరకు అక్కడి నుంచే చంద్రబాబు ప్రాతినిధ్యం వహిస్తున్న సంగతి తెలిసిందే. అయితే చంద్రబాబు సొంత జిల్లా అయిన చిత్తూరు ఆయనకు కంచుకోట అనే పేరు ఏనాడు వినిపించలేదు. ఇదే సందర్భంలో చంద్రబాబు పుట్టి పెరిగిన చంద్రగిరి కూడా నారావారి అడ్డా కాలేదు. సహజంగానే రాజకీయ ప్రత్యర్థికి బలమైన ప్రాంతాలుంటే ఎవరైనా జీర్ణించుకోలేని పరిస్థితి. వైఎస్ఆర్ ఆ తర్వాత జగన్పై చంద్రబాబు ఆయన మోసే మీడియాకు అందుకే కడుపు మంట. ఈ మంటకు వైసీపీ హయాంలో 2021లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో కుప్పం నియోజకవర్గాన్ని జగన్ టార్గెట్ చేయడం ఆజ్యం పోసినట్టయింది. కుప్పం మున్సిపాలిటీలో 25 వార్డులు ఉండగా అందులో 19 వైసీపీ, 6 టీడీపీ గెలుచుకున్నాయి. కుప్పం మున్సిపాలిటీ వైసీపీ వశమైంది. ఇదే సందర్భంలో చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పం మండలంలో 19 ఎంపీటీసీలకు 17 వైసీపీ, టీడీపీ 2, గుడిపల్లె మండలంలో 12కు 12 వైసీపీ, రామకుప్పం మండలంలో 16కి 16, శాంతిపురం మండలంలో 18కి 15 వైసీపీ సొంతం చేసుకుంది. ఇవే కాకుండా చంద్రబాబు స్వగ్రామం నారావారిపల్లె ఎంపీటీసీ స్థానాన్ని కూడా వైసీపీ దక్కించుకుంది. టీడీపీ అభ్యర్థి గంగాధరంపై వైసీపీ నాయకుడు రాజయ్య 1347 ఓట్ల తేడాతో ఘన విజయం సాధించారు. స్థానిక సంస్థల ఎన్నికలలో కుప్పంలో దాదాపు క్లీన్ స్వీప్ చేసిన వైసీపీ ఆ తర్వాత why not Kuppam అంటూ చంద్రబాబును బెదరగొట్టారు. చంద్రబాబు కూడా రాజకీయంగా తన పీఠం కదులుతోందని భయపడి 2-3 నెలలకు ఒకసారి కుప్పం వెళుతూ అసంతృప్తులను గుర్తించి తిరిగి బలపడ్డారు. ఇదే చంద్రబాబు గొప్పతనం. ఓడిపోయిన తరువాత ఆయన కాస్త తగ్గి తన వాళ్లలో ప్రజా వ్యతిరేకుల్ని దూరం పెట్టారు. అలాగే నారావారిపల్లెలో వైసీపీ గెలిచినంత మాత్రాన చంద్రగిరిలో ఆ పార్టీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి విజయం సాధించలేకపోయారు. నాడు చంద్రబాబు స్వగ్రామం నారావారిపల్లితో పాటు ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పంలో గెలిచామని వైసీపీ నేతలు అహంకారానికి పోయారన్నది నిజం. నాడు చంద్రబాబు, లోకేష్ అనుభవించిన మానసిక క్షోభ ఏంటో బహుశా నేడు ys jagan, ఆయన సోదరుడు అవినాష్ రెడ్డి ఎక్కువగాను, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు కాస్త తక్కువగా అనుభవిస్తూ ఉంటారు. అయితే పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో ఇతర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో వెళ్లి రిగ్గింగ్ చేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందో ys jagan, ఆయన సోదరుడైన ఎంపీ అవినాష్ రెడ్డి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. పులివెందుల ప్రజానీకం ఎప్పుడూ వైఎస్ఆర్ కుటుంబంతోనే ఉంది. కానీ వాళ్లతో వైఎస్ఆర్ కుటుంబ సభ్యులే సరిగ్గా ఉండడం లేదన్నది పచ్చి నిజం. మరీ ముఖ్యంగా వైసీపీ శ్రేణులకు ఆయన అందనంతగా ఆయన్ను అధికారం కమ్మేసింది. దీంతో వైఎస్ఆర్తో జగన్ను పోల్చుకోవడం మొదలైంది. వైఎస్ఆర్ సీఎంగా ఉన్నప్పుడు తెల్లవారుజామున కలిసే అవకాశం ఉండేదని, కష్ట నష్టాలను చెప్పుకునే వాళ్లమనే చర్చ వైసీపీ శ్రేణుల్లో మొదలైంది. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ముఖ్యంగా పులివెందుల ప్రజలకు బాగా చేరువలో ఉండేవారు. నాడు కడప ఎంపీగా వైఎస్ వివేకానందరెడ్డి పులివెందులలో నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ జిల్లా బాధ్యతల్ని విజయవంతంగా నిర్వహించేవారు. ys jagan వరకు వచ్చేసరికి ప్రజలతో ఆ లింక్ కట్ అయింది. వైఎస్ వివేకా మాదిరిగా పులివెందులలో అలాగే కడప జిల్లాలో అందరినీ సమన్వయం చేసుకుంటూ జగన్ను కలవలేకపోతున్నామనే బాధను తీర్చే నాయకత్వం కొరవడింది. వైఎస్ జగన్తో పాటు అవినాష్ రెడ్డి కూడా ఫుల్ టైం పొలిటీషియన్లుగా నడుచుకోవడం లేదన్న విమర్శ బలంగా ఉంది. ప్రస్తుతం వివేకా స్థానంలో అవినాష్ రెడ్డి ఉన్నారు. వైఎస్ఆర్తో జగన్ను, వివేకాతో అవినాష్ రెడ్డిని పోల్చుకుంటున్న జనానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత వ్యత్యాసం కనిపించడం మొదలైంది. అవినాష్ హైదరాబాద్లో పులివెందులలో కాలం గడుపుతున్నారు. అవినాష్ రెడ్డి వ్యక్తిగతంగా మంచివాడే అయినప్పటికీ రాజకీయంగా సమర్థుడు కాదనే అభిప్రాయం వైసీపీ శ్రేణుల్లోనూ ప్రజల్లోనూ ఒక బలమైన అభిప్రాయం ఉంది. అవినాష్ రెడ్డిని కలవాలంటే ఎవరైనా తెల్లవారుజామున 4 గంటకి పులివెందులకు వెళ్లాల్సి రావడం చాలా మందిలో కోపం, అసంతృప్తి తెప్పించింది. మరీ ముఖ్యంగా ఎవరైనా వ్యక్తిగతంగా తమ సమస్యల్ని చెప్పుకునే అవకాశాన్ని అవినాష్ రెడ్డి ఇవ్వకపోవడం కూడా ఆయనపై వ్యతిరేకతకు దారితీసింది. ఇప్పుడు ప్రజా దర్బార్ పేరుతో అవినాష్ చుట్టూ పెద్ద సంఖ్యలో ప్రజల్ని పెట్టుకుని ఉంటారు. దీంతో అవినాష్ రెడ్డి దగ్గరికి వెళ్లడం కాళ్ల తిప్పట, ఖర్చు దండగా అనే పరిస్థితికి వచ్చింది. వీటిని పసిగట్టే పరిస్థితి లేకపోయింది. ఇక జగన్ విషయానికి వస్తే పులివెందులలో అన్నీ తన తమ్ముడు అవినాష్ రెడ్డిపై వదిలేశారు. వైఎస్ఆర్ హైదరాబాద్ లేదంటే పులివెందులలోనే గడిపేవారు. ఎవరైనా ఎప్పుడైనా కలవడానికి ఆయన సమయం కేటాయిస్తూ చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరి సమస్యలను ఓపికగా వినేవారు. వాటిని సాధ్యమైనంత వరకు పరిష్కరించేవారు. అందుకే వైఎస్ఆర్ను తమ దేవుడిగా గుండెల్లో భద్రంగా దాచుకున్నారు. వైఎస్ఆర్కు సమస్య అంటే ఊళ్లకు ఊళ్లు కదిలేవి. నేడు ఆ పరిస్థితి లేకపోవడం వైఎస్ఆర్ అభిమానుల్ని తీవ్రంగా కలిచివేస్తోంది. పులివెందుల నియోజకవర్గంలోనే వైసీపీ హయాంలో పనులు చేసి బిల్లులు రాకపోవడంతో వీధిన పడిన వైసీపీ కాంట్రాక్టర్లు పెద్ద సంఖ్యలో ఉన్నారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ కార్యకర్తల్ని గాలికి వదిలేసి వాలంటీర్లను నమ్ముకున్నారు. ప్రజలతో వైసీపీ నాయకులు కార్యకర్తలకు సంబంధం లేకుండా వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులతో కూడిన కొత్త వ్యవస్థను తీసుకొచ్చిన ఘనత జగన్కే దక్కింది. దీంతో వైసీపీ నాయకులు కార్యకర్తలతో జగన్కు అనుబంధం పోయింది. ఇందుకు పులివెందుల నియోజకవర్గం అతీతం కాదు. వైసీపీ హయాంలో గ్రామస్థాయి నాయకులు కార్యకర్తల్ని పట్టించుకుని ఉంటే ఇవాళ జమ్మలమడుగు నియోజకవర్గానికి చెందిన ఆదినారాయణ రెడ్డి అనుచరులు పులివెందులకు వెళ్లి రిగ్గింగ్ చేసుకునే పరిస్థితి ఉండేదా? ఒకవేళ ఎవరైనా అలాంటి ప్రయత్నం చేసి ఉంటే ముద్దనూరు దాటి ఒక్క అడుగైనా వేయనిచ్చేవారా? అలాగే కమలాపురం నియోజకవర్గ టీడీపీ నాయకులు కార్యకర్తలు తంగేడుపల్లె క్రాస్ దాటి పులివెందుల నియోజకవర్గంలో అడుగుపెట్టనిచ్చేవాళ్ల? అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు లబ్ధి పొందకపోవడంతో ఇప్పుడు తామెందుకు త్యాగాలు చేయాలనే అసంతృప్తి వైసీపీ కార్యకర్తల్లో నివురుగప్పిన నిప్పులా ఉందన్నది పచ్చి నిజం. కనీసం ఇప్పటికైనా తప్పుల్ని సరిదిద్దుకుని పులివెందులలో పట్టు నిలుపుకోవడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా దిద్దుబాటు చర్యలు చేపట్టాలనే హెచ్చరికను తాజా ఉప ఎన్నికలు చేస్తున్నాయి. అయితే ఇల్లు అలకగానే పండుగ కాదన్నట్టు పులివెందుల జడ్పీటీసీ ఉపపోరులో గెలిచినంత మాత్రాన జగన్ కంచుకోటను బద్దలు కొడతామని అనుకోవడం అవివేకం. వైఎస్ఆర్ కుటుంబంతో పులివెందుల ప్రజానీకానిది పేగుబంధం. తాజా ఉప ఎన్నికలో టీడీపీ, బీజేపీ నాయకులు వ్యవహరించిన అప్రజాస్వామిక నియంతృత్వ విధానాలతో అక్కడి ప్రజల హృదయాలకు గాయాలయ్యాయన్నది వాస్తవం. ఒక్క పులివెందుల వైసీపీ శ్రేణులే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులతో పాటు ప్రజాస్వామ్య ప్రియులు షాక్ గురయ్యారు. చంద్రబాబు, లోకేష్ కంటే జగన్ 100 రెట్లు నయం అనుకునే పరిస్థితిని చేజేతులా ఈ ఎన్నికల పుణ్యమా అని తెచ్చుకున్నారు. అందుకే వైసీపీ చేసిన తప్పులన్నీ టీడీపీ చేసిన 100 రెట్ల దారుణాల్లో కొట్టుకుపోయాయి. పులివెందుల జడ్పీటీసీ ఉపపోరు మిగిల్చిన గాయం నిత్యం అధికారం కోసం వైసీపీ శ్రేణులు తప్పించడమే కాదు, కసితో పనిచేసేలా గుర్తు చేస్తుందనడంలో సందేహం లేదనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఇప్పుడు జగన్, అవినాష్ చేయాల్సిందల్లా జరిగిపోయిన దాని గురించి బాధపడడం కాదు, ఏం చేయాలో, అధికారంలోకి ఎలా రావాలో కసితో రగిలిపోతున్న తమ వైసీపీ సైన్యంతో పాటు తటస్థుల్ని కూడా కలుపుకొని సమాలోచన చేయడం. ఒక్కోసారి ఓటమి చేసే మేలు అంతా ఇంతా కాదు. అది పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక ఓటమే ఎందుకు కాకూడదో జగన్ ఆలోచించి సరైన రాజకీయ అడుగులు వేయాలనే గుణపాఠమే ఇది.